Hi friends, Subhanallah M D vegetable nursery, M D Hasan agritech, Gunreddipalli. ఈరోజు వచ్చేసరికి ఫ్రెండ్స్ మన మార్కెట్లో అంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ భారీ వర్షాలు, అంటే భారీ వర్షాలు అంటే ఓన్లీ విజయవాడే, తెలంగాణ ఆ వరంగల్ ఆ ప్రాంతంలో తప్ప భారీ వర్షాలు ఎక్కడా నా దృష్టిలో అయితే కనపడలేదు. ఏది ఓన్లీ ఏపీ చెప్తున్నా నేను. ఇంకా గుజరాత్ రాష్ట్రంలో అంటే మన ఏ మన ఏపీలో ఇంకా మిరప సాగు రైతులు పొగాకు తప్ప మిరప వేయడానికి నాకు తెలిసి అయితే ఎక్కడ కూడా ముందంజలో ఉన్నట్టు కనిపించట్లేదు. వేసినా కూడా కొన్ని కొన్ని కర్నూలు ప్రాంతాలలో విపరీతంగా నష్టపోయింది, చాలా వరకు ఉన్నాయి. ఇంకా అన్నిటి గురించి చెప్పుకుందాం. ఈరోజు మనం ప్రస్తుతం ఏసీలో ఉన్న సరుకుకు రేట్ వస్తుందా రాదా, రేట్ వస్తుందా రాదా అన్న దాని గురించి వదిలేస్తే అసలు మీరు వీడియో చూసినా చూడకపోయినా నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఖచ్చితంగా ఉన్న సరుకు అమ్ముకోండి. మనం అలాగే దాచిపెట్టి మళ్ళీ పండిస్తూ ఉంటే గిరాకీ రాదు. మనం అమ్ముతుండాలి, వేయాలి, గిరాకీ వస్తుంది. వేయకుండా నాది ముప్పై వేలు అమ్మాలా, పా యాభై వేలు అమ్మాలా, ఎనభై వేలు అమ్మాలంటే అమ్మదు. అది ఎప్పుడో వచ్చింది, వాడెవడో ఊర్లో కలెక్టర్ అయినాడని మనం కూడా కలెక్టర్ కావాలంటే కాలేం. మన పరిధి ఎంతో వచ్చిన దాంతోనే సంతోషపడాలి ఆ రోజు పరిస్థితిని బట్టి. లేదంటే వయసు అయిపోయిద్ది. ఎగ్జామ్ రాస్తా ఉంటే ముప్పై ఐదు వస్తాయి, రాదు ఉద్యోగం. ఏదో ఒకటి వచ్చిందాన్నే సర్దుకోవాలి. ఉన్న రేటు అమ్ముకుంటే ఉత్తమం నా ఉద్దేశంలో చెప్తున్నా. మళ్ళీ మీరు దాన్ని ఏదో ఏరే విధంగా తీసుకున్నా వద్దు. నేను అనుకున్న రీజన్ ప్రకారం తేజాక్ కానీ సూపర్ టెన్ కానీ ప్రతి ఒక్క వెరైటీకి సెప్టెంబర్లో రేటు వస్తుందని చెప్పాను. నేను చెప్పింది యథావిధిగా ఖచ్చితంగా రేటు వచ్చింది. కానీ మీరు ఊహించని రేట్లు ఈ నెలలో చూడబోతారు. నాకున్న సమాచారం ప్రకారం చైనాలో జరిగిన వర్ష భూకంపాన్ని రెండు వందల యాభై కిలోమీటర్ల వేగంతో మనిషి కూడా కొట్టుకొని పోయే విధంగా వానలు పడ్డాయి. అక్కడ కూడా పంట తీవ్రత నష్టం చాలా అధికంగా ఉంది. చూడడానికి కూడా చాలామంది ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి అవన్నీ మళ్ళీ సపరేట్ వీడియోలు చెప్పుకుందాం. ఇప్పుడు మనం వీడియో ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే గుజరాత్ రాష్ట్రంలో కురిసిన భారీ వర్షానికి యాభై నుంచి అరవై శాతం పంట అయితే మాత్రం చాలా వరకు నష్టపోయింది. వాటి గురించి మహారాష్ట్రలో అధిక వైరస్ రావడం వల్ల వాళ్ళు పండు ఉంచుకోలేక పచ్చిమిరప కోసేదాని గురించి, అక్కడ పదహైదు నుంచి ఇరవై శాతం మిరప దెబ్బతిన్న దాని గురించి, భారతదేశంలో ఎక్కువ పండించే తెలుగు రాష్ట్రాలలో ఇంకా పోయిన సంవత్సరం వంద శాతం వేస్తే ఈ సంవత్సరం ముప్పై నుంచి యాభై శాతానికి పడిపోయిన మిరప గురించి, తెలుగు రాష్ట్రాలలో పంట చేతికి వస్తుందో రాదో అనే అయోమయ పరిస్థితిలో ఇప్పుడున్న తుఫాన్ల దృష్ట్యా నాకున్న సమాచారం మీకు అందించడానికి ఇవన్నీ చెప్తా నేను వన్ బై వన్. చైనాలో భిన్న వాతావరణ పరిస్థితులు దగ్గర దగ్గర అక్కడున్న మిరపకు నేను అంతకుముందు ఒక వీడియోలో చెప్పాను ఐదు వేలు రేటు పెరిగింది, మన దగ్గర ఎందుకు పెంచలేదంటే వాళ్ళు నష్టాలలో ఉన్నారు.
చైనాలో ఈ వారంలో అతి భయంకరమైన యాగి తుఫాన్, అటువంటి మ్యాటర్ గురించి మీకు చెప్పే ముందుగా ఖచ్చితంగా నేను ఎంతో కష్టపడి మీకు వీడియో చేస్తాను కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేయండి. మీరు నేను చేసే దాంతో ఏదైనా తప్పుగా అనిపించినా మంచి అనిపించినా మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రతిరోజు మనకు ఆంధ్రప్రదేశ్లో ఎన్ని లక్షల బస్తాలు సేల్స్ అవుతూ ఉన్నాయి దాని గురించి, ప్రపంచవ్యాప్తంగా ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే మిరప నిల్వలు ఎక్కువగా ఉన్నాయి, ఎక్కువ శాతం కూడా ఉన్నాయి. తెలుగు రాష్ట్రాలు మాత్రమే, ఇండియా మొత్తం కాదు ప్రపంచం మొత్తం శాసించే రాష్ట్రాలలో మన తెలుగు రాష్ట్రాలు, మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అయినటువంటి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కానీ ఇవన్నీ కూడా మనం ఎక్కడికైనా సప్లై చేయాలంటే అవన్నీ కూడా ఒక గిద్దలూరు నియోజకవర్గం కాదు, ఒక కర్నూలు, ఉమ్మడి కర్నూలు జిల్లా పండించేంత కూడా ఇతర రాష్ట్రాల్లో పండియరు, అది గుర్తుంచుకోండి. ఓన్లీ నంద్యాల ఏసీలో ఉండే మొత్తం కూడా ఒకసారి స్టాక్ పెట్టినవి కూడా వాళ్ళు ఒక పదేళ్ళు తింటారు. వాతావరణ శాఖ హెచ్చరికల మూలంగా సెప్టెంబర్ నెల మరియు అక్టోబర్ నెలలో వర్షాల గురించి ఇవన్నీ చెప్పుకునే ముందుగా ఖచ్చితంగా నేను చెప్పే వీడియో ప్రతి ఒక్కటి మీకు నచ్చిద్దా నచ్చదా అనే దాని గురించి చెప్పుకునే ముందు ఖచ్చితంగా స్టాకు మాత్రం ఎవరు కూడా ఉంచుకోవద్దు. ఐదు వందలు వచ్చిందా, వెయ్యి వచ్చిందా అమ్ముకోండి. రెండు వందల బస్తాలు ఉంటే బ్రదర్ ఎవరైనా సరే యాభై అమ్ము ఈ వారం, రేపు వారం యాభై అమ్ము, పెరిగిందంటే వచ్చిన దాంతోనే. దయచేసి మీరు స్టాకులు అలా ఉంచితే రేటు ఎట్టి పరిస్థితుల్లో కూడా రాదు, రాబోదు కూడా. నేను చెప్పేది ఏంటంటే నేను నేను చాలా వరకు రైతులను చాలామంది ఫోన్ చేశాను. ఎందుకంటే నాకు ఇరవై రోజుల నుంచి కొన్ని కొన్ని ఇష్యూస్ వల్ల నేను మీకు వీడియో చేయలేకపోయాను. ఏదో అదృష్టం బాగుండి ఒకరోజు అన్నీ సాల్వ్ అయినాయి, అన్ని విషయాలు నేను మొత్తం సాల్వ్ చేసుకున్న తర్వాత ఒక వీడియో పోయిన బేస్తారం చేశా. ప్రశాంతంగా శుక్రవారం ఒక వీడియో చేద్దామని మధ్యాహ్నం బాగా ఫ్రెష్గా రెడీ అయ్యి మీకు ప్రశాంతంగా నమాజ్ చేసుకొని వచ్చి మీకు వీడియో చేద్దామని రెడీ అయితే, నువ్వు ఎలా వీడియో చేస్తావురా బాబు, ఇరవై రోజులు గ్యాప్ ఇచ్చావనే ఉద్దేశంతో మళ్ళీ జ్వరం వచ్చింది. శుక్ర శని ఆది నిన్న ట్రై చేసా వీడియో చేద్దామని, మనసు అంగీకరిస్తుంది చేయాలని, కానీ నా బాడీ అయితే మాత్రం ఎక్కడా కూడా అంగీకరించట్లేదు. చాలా ఇబ్బందులు పడతా ఉన్నా సరే మీకు వీడియో చేయాలి. చాలామంది ఫోన్లు చేసి నన్ను నా నెంబరు ఇవ్వడం పొరపాటో లేకపోతే మీ దాంతో స్క్రోల్ అవ్వడం పొరపాటో, కానీ నేను బిజినెస్ పర్పస్గా ఇచ్చాను. చాలామంది ఫోన్లు చేసి ఇబ్బంది పెడతా ఉన్నారు కాబట్టి వాళ్ళ ఇబ్బందులు మనం కూడా ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో మీకు వీడియో చేయాలనే ఉద్దేశం.
గుజరాత్ ఓన్లీ గుజరాత్ రాష్ట్రంలో యాభై నుంచి అరవై శాతం ఓన్లీ ఇది బ్యాడీ ప్రాంతంలో మిరప. కర్ణాటక మన ఉమ్మడి కర్నూలు కానీ అనంతపురం కానీ ఈ ప్రాంతాల వరకు ఇదైతే గుడ్ న్యూస్. మీరు డబ్బీ కడ్డీ బ్యాడీ అమ్ముకోవాలా వద్దా అంటే ఖచ్చితంగా సగం అమ్ముకోండి, సగం ఉంచుకోండి. నలభై నుంచి యాభై శాతం సారీ యాభై నుంచి అరవై శాతం వరకు గుజరాత్ ప్రాంతాలలో ఎవరైతే బ్యాడీ వేసారో వాళ్లకు ఉపయోగకరమైన వీడియో ఇది. వాళ్ళకి ఈ మాట ఖచ్చితంగా ఉపయోగపడుతుందని నా యొక్క ఉద్దేశం. ఖచ్చితంగా మీకు గుజరాత్ ప్రాంతంలో యాభై నుంచి అరవై శాతం అంటే వాళ్ళు గోండల ఏరియాలో చాలా వరకు పంట చాలా వరకు నష్టపోయారు. ఖచ్చితంగా మీకు భవిష్యత్తు ఉంటుందని నేనైతే భావిస్తున్నా. నేను చెప్పాను కదా, మీరు ఉంచుకో ఉంచుకోవాలంటే ఉంచుకోవద్దు, ఎందుకంటే మీరు ఆల్రెడీ వేశారు, మళ్ళీ పంట వచ్చే అవకాశాలు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. మీరు వేయలేదు వేయలేదంటే ఫిఫ్టీ పర్సెంట్ పంట వేసినా సరే సరుకు అమ్మదు. ఆల్రెడీ సరుకులు చాలా ఉన్నాయి కాబట్టి ఎప్పుడు అమ్ము అమ్ముకోవాలి. మహారాష్ట్ర గురించి విషయానికి వస్తే మహారాష్ట్రలో ఆల్రెడీ పచ్చిమిరపకాయలు పండుకాయలు చాలా వరకు పండు కొదిలి నిన్న దగ్గర దగ్గర ఒక పదహైదు ఇరవై క్వింటాలు కూడా ఒక మార్కెట్కి అయితే వెళ్ళాయని మనకు మహారాష్ట్రలో మనకు ఒక సైదా అన్న అని ఒక అన్నున్నాడు, మన గుంటూరు డిస్టిక్ అన్న అక్కడ మార్కెట్లో ఉన్నాడు. అన్న మనకు పూర్తిగా చెప్పాడు అనమాట. మధ్యప్రదేశ్ వాళ్ళతో కూడా రైతులతో మనం మాట్లాడాం. గుజరాత్లో విపరీతమైన నారు డిమాండ్ ఉందంట. గుజరాత్లో విపరీతంగా నారు డిమాండ్ ఉందంట. మనకి ఇక్కడ నుంచి పంపించాలంటే కూడా మినిమం ఫోర్ అవర్స్ అంటే సారీ ఫోర్ డేస్ పడుతుందంట. డెబ్బై రెండు గంటలు అక్కడికి వెళ్ళడానికి టైం పడుతుందని వాళ్ళు మనకు కొంచెం డిలే చేశారు. మహారాష్ట్రలో వైరస్ విపరీతంగా రావడంతో వాళ్ళు పచ్చిమిరప కోయడానికి ఎక్కువగా ఇష్టపడతా ఉన్నారు, ఎందుకంటే మార్కెట్ ఉంటుందో ఉండదని. మధ్యప్రదేశ్ విషయానికి వచ్చేసరికి మనకు వాళ్ళు కూడా పచ్చిమిరపకు కోయాలనే ఆలోచన ఎక్కువ చూపిస్తూ ఉన్నారు. అక్కడ కూడా వైరస్ సమస్య ఎక్కువగా ఉంది. పంట వేసిన దాంతో ఒక ఇరవై నుంచి ముప్పై శాతం వరకు పంట కూడా దెబ్బతిన్నది. వాళ్ళు వేసేటి ఒక ఒక నియోజకవర్గ మన పరిధిలో మన తెలుగు రాష్ట్రాలలో ఎక్కడైతే వరంగల్ కానీ ఖమ్మం కానీ గుంటూరు ప్రాంతాల్లో ఒక నియోజకవర్గంలో ఎంత పంట అయితే వేస్తారో అంత పంట మాత్రమే అక్కడ వేస్తారు. అది మనకు జస్ట్ అడ్డం అంతే. భారతదేశంలో అత్యధిక మిరప సాగు చేసే తెలుగు రాష్ట్రాల్లో మిర్చి ధరలు పడిపోయిన కారణంగా ఈ సంవత్సరం పొగాకు నైంటీ పర్సెంట్ వేస్తూ ఉన్నారు. ఒక టెన్ పర్సెంట్ మాత్రమే మిరప వేయడానికి ఒక ప్రకాశం జిల్లాలో ఇంట్రెస్ట్ అనేది చూపించడం అనేది జరుగుతూ ఉంది. మా నర్సరీలో నారు రూపాయిన్నరకు అమ్మాల్సిన డబల్ టు ఎనభై పైసలకు చాలా వరకు అమ్మేయడం జరుగుతూ ఉంది. రైతులు అయితే ఘోరంగా వాళ్ళ వాళ్ళే అరవై పైసలకు కూడా అమ్ముకొని వాళ్ళే వెళ్ళిపోతూ ఉన్నారు.
వర్షం ఇలానే పడితే వర్షం ఇలానే పడితే మళ్ళీ రేట్ వస్తుందేమోనే ఉద్దేశంతో నేను నాలుగు నుంచి ఆరు కేజీల ఇత్తనాలు ప్రజెంట్ పెట్టించాను, ఇంకా పెడతాను కూడా. ధైర్యం చేసి రావచ్చేమో, బై ఛాన్స్ వస్తే రేట్ వస్తుందేమో, రేట్ వస్తే రైతు కూడా ఆశ పడతాడు కదా, ఆశాజీవి. నేను ఆశాజీవినే, రైతు ఆశాజీవే. ప్రతి మనిషికి ఆశ అనేది కంపల్సరీగా ఉంటుంది. అవకాశం ఉంటే సంపాదించాలనే ఆలోచన ఏ విధంగా అవుతుంటుందో అలా ఉంటుంది. నేను అనుకోవడం ఏంటంటే రేపు విపరీతమైన వర్షాలు చెప్తా ఉన్నారు, నేనైతే వాతావరణ శాఖ వాళ్ళనైతే నమ్మను. ఎందుకంటే వాళ్లకు నా దృష్టిలో జస్ట్ సలహా చెప్పేవాళ్ళు తప్ప, మేము యూట్యూబర్స్ ఎలాగోనో వాళ్ళు కూడా అలాగనే నా దృష్టిలో నేను అనుకోవడం జస్ట్ చెప్పేవాళ్ళమే. ఏదైనా విపత్తు వచ్చేది ఎవడేం చెప్పలేడుగా. మార్కెట్ పెరుగుద్దేమో అనుకున్నాం, పెరగకపోతే నేనేం చేస్తాను, నువ్వేం చేస్తావు. చైనాలో ఈ వారంలో ఆల్రెడీ పడింది, ఆ వీడియో కూడా మనం కవర్ చేయడం జరిగింది. కొంచెం ఆరోగ్య సమస్యలు రకరకాల ఇష్యూస్ వలన మీకు వీడియో అనేది డిలే అవ్వడం అనేది జరుగుతూ ఉంది. అక్కడ కనుక పంట పూర్తిగా దెబ్బతింటే మనకు కూడా విజయవాడ సరి సరిహద్దు ప్రాంతాల్లో ఐదు లక్షల ఎకరాల్లో అన్ని పంటలు దెబ్బతిన్నాయి. ఆల్రెడీ మిరపేసింది కూడా మొత్తం మళ్ళీ వేయాలని నాకు కొత్తగూడెం ఏరియా నుంచి కూడా ఆర్మూర్ కావాలని చాలామంది రైతు మిత్రులు ఫోన్ చేసి, అన్న మా దగ్గర ఒక రెండు లక్షలు ఉంటే చెప్పండి, మేము వ్యాన్ వేసుకొని వచ్చి తీసుకెళ్తామని కూడా ఫోన్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. నేను నారు అమ్ముకోవాలనే ఉద్దేశంతో నేను కూడా రూపాయి పది పైసలకి ఇస్తానన్నాను కూడా చెప్పాను. ప్రతిరోజు సుమారు లక్ష బస్తాలు మరియు తెలంగాణలో యాభై వేలు, అలానే కర్ణాటకలో ఇరవై ఐదు వేల మిరప బస్తాల అమ్మకం, మొత్తం లక్ష డెబ్బై ఐదు వేల బస్తాల రోజుకు అమ్మకాలు కొనసాగుతున్న నడుమ కొంత పంట చేతికి వచ్చే సమయం ఆలస్యం అవుతున్నందున ఇప్పుడున్నటువంటి నిల్వలు సరిపోతాయా లేదా అనే అనిశ్చితి నెలకొంటుంది. అది అలా ఉంటుందన్నమాట. మిరాకిల్ జరిగితే ఏదైనా జరగవచ్చు. ప్రపంచవ్యాప్తంగా ప్రస్తుత తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే నిల్వలు కలవు. ఇండియాలో ఎక్కడ కూడా నిల్వలు అనేది పెట్టరు, ఇన్ని ఏసీలు కూడా ఎక్కడా ఉండవు. మనము ఎక్కడికైనా పంపించాలంటే మనమే, ఏ చేయాలన్నా మనమే. కాబట్టి రైతు మిత్రులు కూడా కొంచెం ఆలోచించి ఏదైనా వేయాలనే ఆలోచన ఉన్నా సరే వేయండి తప్ప ఎక్కువ మాత్రం వేయొద్దు. ఉన్న సరుకును అమ్ముకోండి. వాతావరణ శాఖ హెచ్చరికల మూలంగా సెప్టెంబర్ నెల మరియు అక్టోబర్ నెలలో అధిక వర్షాలు, అతివృష్టితో రాబో మిరప పంట పరిస్థితి ఎలా ఉంటుందో అన్న ఆందోళన నడుమ వాతావరణ ప ప్రతికూల పరిస్థితులు కలిగి ఉంటే మిరప ధరలు మరింత బలపడే అవకాశం ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉందని మనకు నిపుణుల నుంచి వచ్చిన సమాచారం. మనం చాలామందికి ఫోన్ చేసి అడగడం, రకరకాల విషయాల గురించి చర్చించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ ఈ మెసేజ్ మనకు వచ్చి కూడా దగ్గర దగ్గర త్రీ ఫోర్ డేస్ నుంచి మనం మెసేజ్ సేకరించి మనం వీడియో చేయాలనుకున్న మనకున్న పరిస్థితుల్లో సహకరించని పరిస్థితి, అన్ని డ్యామేజ్లు అనేది ఏ విధంగా జరిగింది జరగలేదు అనేది మనం చూసుకుంటే ఖచ్చితంగా భవిష్యత్తులో మంచి రేటు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా మన ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. రేపు చైనా మార్కెట్ గురించి ఖచ్చితంగా ఒక వీడియో చేద్దాం. అన్ని రాష్ట్రాల్లో ఉన్న వర్షాల గురించి మాత్రం ఒక ఫుల్ వీడియో. తప్పిదాలు ఎక్కడ ప్రకృతికి ఎవడు కూడా రాజకీయాలకు వాడుకోవడం తప్ప దానివల్ల ఎవరికేమి యూజ్ అనేది ఉండదు. దయచేసి మిరప దయ మిరప దయచేసి వేయొద్దు. వేసిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు సహజంగా వేస్తారు. చాలామంది రైతు మిత్రులు మనకు కామెంట్ చేసి నువ్వు బిజినెస్ పర్పస్ చేస్తూ ఉన్నావు అవన్నీ నేను చెప్తా ఉన్నారు. మన బిజినెస్ పర్పస్ అయితే నేను ఇరవై రోజుల నుంచి డైలీ నా దగ్గర నారుంది నారుంది అని చెప్పేవాడిని కదా, చెప్పట్లేదు కదా. దయచేసి అవన్నీ కొంచెం నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే చాలా వరకు బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.